హాయ్ ఫ్రెండ్స్, నేను Brahmaiah Tamirchi. ఈరోజు మిత్రులారా, ఇదేదో దేవతల జాతరో లేకపోతే దేవుళ్ళ జాతరో కాదండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి తానేటి వనిత గారి యొక్క నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి జనజాతర. ఎక్కడ చూసినా ఒకటే నినాదం, ఎక్కడ ఎవరు మాట్లాడినా ఒకటే మాట, గోపాలపురం మన ఆడపడుచు శ్రీమతి తానేటి వనితమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అని నినాదాలు చేపడుతూ ప్లకార్డులు పట్టుకుని సుమారుగా ఎర్నగూడెం క్యాంప్ కార్యాలయం నుండి గోపాలపురం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ గోపాలపురం ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వరకు కూడా ఈ జనజాతర కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ జనజాతర కార్యక్రమం ఊహించిన దానికంటే విశేషంగా అశేష జనవాహిని రావటం, రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలు నాయకులు కూడా చాలా చాలా అంటే సంతోషం వ్యక్తం చేసి ఈ ర్యాలీలో పాల్గొనడం, ఈ ర్యాలీ విషయాలన్నీ చూస్తూ ఉంటే మైమర్చిపోయిన చాలామంది యువకులు, నాయకులు, కార్యకర్తలు సంబరాలు చూస్తూ ఉంటే చాలా అద్భుతం. ఎందుకంటే బహుశా ఇటువంటివన్నీ కూడా దేవతల జాతరలోనో దేవుళ్ళ జాతరలోనే చూస్తూ ఉంటాం. కానీ గోపాలపురంలో వనితమ్మ అనే దేవత జాతరలో ఈ విధంగా జనజాతరను మైమర్పించే రీతిలో ఈ నామినేషన్ ప్రక్రియ కార్యక్రమం చేపట్టడం, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఆది నుంచి అంతం వరకు కూడా క్రమంగాను జరిగింది. ఏంటంటే చూస్తున్నారు కదా, వనితమ్మ కాన్వాయ్ పక్కంగానే రక్షక భటులతో పాటు నేను కూడా ఉండి ముందు కొనసాగుతున్న దృశ్యాలు.
అసలు ఇది జనజాతర లేకపోతే వనితమ్మ జాతర, దేవతల జాతర? బహుశా జాతర అంటే మనకు గుర్తొచ్చేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమ్మక్క సారక్క జాతరలు మాత్రం విశేషంగా జనవాహినిని చూస్తూ ఉంటాం. ఈరోజు ఇదే తరహాలో చూడండి, వనితమ్మ కాన్వాయ్ అంటే కారు పక్కనే నేను ఉంటూ ముందు కొనసాగుతున్న సందర్భం. ఆ సమ్మక్క సారక్క జాతరలో మైమర్పించే రీతిలో గోపాలపురం మన ఆడపడుచు వనితమ్మ నామినేషన్ కార్యక్రమంలో జనజాతర తలపించింది. సుమారుగా ఒక 15 నుంచి 20 వేల మంది జనాభా వస్తారని అందరూ అంచనా పెడితే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం సుమారుగా 40,000 నుంచి 50,000 మంది జనాభా ఉంటారని అంచనా. ఇదేదో VFX గ్రాఫిక్స్తో నిండిన జనాభా అయితే కాదు. స్వచ్ఛందంగా ఈ గోపాలపురం నియోజకవర్గంలోని గ్రామాల నుండి వచ్చినటువంటి కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కూడా ఒక మైమర్పించే రీతిలో జరిగిన ఒక జనజాతర నామినేషన్ కార్యక్రమం. ఈ వనితమ్మ నామినేషన్ కార్యక్రమాలు యువకుల కేరింతలు, మహిళల ఆనందోత్సవాలు, పెద్దల యొక్క ఆశీర్వాదాలతో ముందుకు కొనసాగుతూ అనేక రకాలైనటువంటి కనువిందులు చేసే రకాలుగా, అంటే కన్నులకు విందుకరంగా చూడడానికి చూడముచ్చటైన కార్యక్రమాలతో ఈ నామినేషన్ కార్యక్రమం అయితే జరగడం జరుగుతుంది. ఎందుకంటే కేరళ నృత్యము, అచ్చ స్వచ్ఛమైన తెలుగు యొక్క నాట్యము, అదే తరహాగా ఈ నామినేషన్ కార్యక్రమం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కింద లేడీస్ అంటే ఉమెన్ బైక్ రైడింగ్ కూడా జరగడం జరిగింది. అందులోగా కొన్ని నృత్య ప్రదర్శనలు, కేరళ నృత్యంతో పాటు ఈ తెలంగాణ నృత్యము, కర్ణాటక నృత్యము, వివిధ రకాలైన కళారూపాలతో కూడా విశేషంగా జనాన్ని ఆకట్టుకుని చూస్తున్నారుగా, ఇక్కడ వనితమ్మకి గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలంలో గుమ్మడికాయలతో మహిళలు దిష్టి తీస్తున్న కార్యక్రమం. సుమారుగా 100 మంది మహిళలు 100 గుమ్మడికాయలతో దిష్టి తీసే కార్యక్రమాన్ని కూడా మీకు పరిచయం చేస్తున్నా. చూస్తున్నారుగా మిత్రులారా, చూడండి. అసలు అడుగడుగునా కూడా బ్రహ్మరథం పట్టారు గోపాలపురం నియోజకవర్గ ప్రజలు. చూస్తున్నారు కదా, ఇది ఒక నృత్యం. చూస్తున్నారు కదా, ఈ నృత్య ప్రదర్శనను స్వయంగా హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి శ్రీమతి తానేటి వనిత గారు గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క నృత్య ప్రదర్శన స్వయంగా వీక్షించడం జరిగింది. ఈ వీక్షించిన అనంతరం ఎన్నికల నగారా మోగించడం జరిగింది. విజయ దుందుభి అంటే ఈ గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ విజయ దుందుభి మోగించడం, దానికి తరహాగా ఇక్కడ ఈ విజయ డంకా మోగించుతున్న దృశ్యం మీరు చూస్తున్నారు. స్వయంగా వనితమ్మగా, హోమ్ మినిస్టర్ వనితమ్మే ఈ విధంగా ఆ డ్రమ్ము వాయిస్తూ, విజయ డంకా వాయిస్తూ తమ యొక్క సంతోషాన్ని వాళ్ళతో పంచుకోవడం జరుగుతుంది.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత అడుగుల్లో అడుగులు వేశావు, జాగృత పరిచే స్వరమై బతుకమ్మను ఎత్తినవు.